మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళండి ఒక మంచి హెల్తీ రెసిపీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అదేనండి వంకాయ ఫ్రై అనమాట. ఫ్రెండ్స్, నేను చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తానండి. అంటే 40 రోజులు. ఈ 40 రోజులు నేను మౌనవ్రతం చేశాను. మౌనవ్రతం చేసినప్పుడు నేను వాయిస్ ఇవ్వలేదు, వీడియోలు పెట్టాను. అయినా కూడా చాలామంది చూశారు. నాకైతే చాలా ఆనందం అనిపించిందండి. ఇది చూడండి, నేనైతే ఫస్ట్ బాణలు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇదేంటి పప్పు చారు ఉంది పక్కనే, అందులోకి మనం వంకాయ ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మా వారు ఊరు వెళ్ళారు. ఊరెళ్ళి వంకాయలు అక్కడ మాకు చుట్టాలు ఒక ఆయన వంకాయలు ఇచ్చారనమాట అండి. ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. వాటితో నేను ఫ్రై చేస్తున్నాను. నేను మౌనవ్రతం అనేది ఎందుకు చేశానంటే, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను నేనండి. చాలాసార్లు చేయటం అలవాటే నాకు. అయితే ఈసారి ఏంటంటే 40 రోజులు పెట్టుకున్నాను అనమాట. ప్లస్ మౌనవ్రతం అనేది నేను మెహర్ బాబాకి మౌనవ్రతం అంటే చాలా ఇష్టం అనమాట అండి. మేము కొంచెం మెహర్ బాబాని పూజిస్తాము. ఆయనకి ఏది పూజ అన్నిటికన్నా ఆయన మౌనంగా ఉన్న వాళ్ళకి మనకి ఏదనుకుంటే అది జరుగుతుంది అనమాట. అందుకని మౌనవ్రతం చేశాను. ప్లస్ హెల్త్ రీత్యా కూడా మౌనవ్రతం అనేది చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. కొన్ని రోజులు ఏంటంటే ఒక వయసు వచ్చేసరికి కాస్త ఎక్కువ మాట్లాడుతూ ఉన్న వాళ్ళు కంపల్సరీ మౌనవ్రతం అనేది చేయటం వల్ల చాలా మంచిదనమాట ఆరోగ్యానికి. ఇది చూడండి, ముందైతే ఉల్లిపాయలు వేయించుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే లేదు అంటే వంకాయలు చాలామంది డైరెక్ట్ ఫ్రై చేసేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇది ఉల్లిపాయలు వేయటం వల్ల ఏంటంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట వంకాయలు, వంకాయ కర్రీ ఫ్రై. మనకి చారు కానీ పప్పు చారు కానీ ఉన్నప్పుడు ఈ వంకాయలు ఇలా ఫ్రై చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అన్నంలోకి. అదే మీకు మౌనం గురించి చెప్పాలనుకుంటున్నాను కదా. నేను ప్రతి శుక్రవారం చేసేదాన్నండి, మౌనం చేసేదాన్ని. అలాగే సంవత్సరానికి కనీసం 20 రోజులు 30 అలా పెట్టుకునేదాన్ని అనమాట. 40 రోజులు కూడా పెట్టుకున్న రోజులు ఉన్నాయి. పెట్టుకుని చేస్తూ ఉండేదాన్ని. చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట మైండ్ అనేది. ఆ మౌనవ్రతం చేసినప్పుడు నా దినచర్య ఎలా ఉండేదంటే, మార్నింగ్ లేవడం, స్నానాలు చేయడం, మెడిటేషన్లో కూర్చునేదాన్ని. తర్వాత లేచి నా పని వంట చేసుకునేదాన్ని అనమాట. నేను మాట్లాడినప్పుడు ఎక్కువ చుట్టూ అంటే మా హస్బెండ్, మా అబ్బాయి వాళ్ళు మాట్లాడిస్తూ ఉండేవారు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే మౌనంలో ఉన్నానని నన్ను మాట్లాడించేవారు కాదు. దానివల్ల కూడా కొంచెం నాకు ఎనర్జీ అనేది సేవ్ అయ్యేది అనమాట. ఇది చూడండి, వంకాయ మొక్కలు కూడా వేసుకున్నాను, చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూసారా. నెక్స్ట్ గుత్తొంకాయ వండుదాం అనుకున్నాను, కానీ పప్పుచారులోకి మామూలుగా ఇలా ఫ్రై చేసేద్దామని చేసేసాను.
వంట చేసేసుకుని తర్వాత ఒక్కొక్కసారి ఏంటంటే పొయ్యి మీద కూడా చేసుకునేదాన్ని అనమాట. అసలు పొయ్యి మీద ఈ టైంలో ఒక దీక్షలా పెట్టుకున్నాను కదా, పొయ్యి మీద ఎలా చేస్తే ఎలా ఉంటుందో, చేయగలనా లేదా అనుకుంటే అప్పుడు చాలా బాగా చేసుకునేదాన్ని. చేసి అది వీడియో అంటే పెట్టేసేదాన్ని అనమాట. చాలామంది మెసేజ్ పెట్టేవారు, మీరు మాట్లాడకపోవడం వల్ల మాకు పెద్ద బాగాలేదు, మాట్లాడండి అనేవారు. కానీ తీరా మౌనవ్రతం పెట్టుకున్నాను కాబట్టి వాయిస్ ఇచ్చేదాన్ని కదనమాట. పొయ్యి మీద వంట చేసుకోవడం. నెక్స్ట్ ఏంటంటే అదే మాట్లాడితే ఫోన్ తీసుకుని ఎవరితో ఒకరితో మాట్లాడాలనిపిస్తుంది, లేదంటే ఇలా యూట్యూబ్లో వాయిస్ ఇచ్చుకోవడం, ఇలా టైం సరిపోయేది అనమాట నాకు. యూట్యూబ్ పెట్టాకైతే నేను మొత్తం దీంట్లోనే కూర్చుంటున్నాను. ఇంకా ఏంటంటే వీడియో తీయడం, వాయిస్లు ఇచ్చుకోవడం, అందరితో కబుర్లు చెప్పడం ఇలా అయిపోతుంది అనమాట. కానీ మౌనం పెట్టుకున్నాక మొత్తం ప్రిన్సిపల్స్ అన్నీ మారిపోయాయి అనమాట. కొంచెం ఇవి చూడండి, వంకాయలు మగ్గాలంటే కొంచెం వాటర్ వేసి అలా వేయించుకుంటే కొంచెం మనకి తొందరగా మగ్గిపోతాయి అనమాట. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఈ ఫ్రై అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఓకే, నేను మౌనం గురించి చెప్తున్నాను కదా. మౌనం ఏంటంటే ఇంకా అలా మాట్లాడకుండా చక్కగా మెడిటేషన్ చేసుకునేదాన్ని అనమాట. దాంతో నాకు ఎనర్జీ లెవెల్స్ అనేవి కూడా చాలా బాగా పెరిగాయని చెప్పాలి. మౌనవ్రతం స్టార్ట్ చేసిన కొత్తలో అయితే కొంచెం ఇబ్బందిగా బోరుగా అనిపించేది అనమాట, 1-2 డేస్ అనమాట. కానీ తర్వాత తర్వాత అది చాలా హ్యాపీగా అనిపించేది అనమాట నాకైతేనే. చక్కగా అలా మౌనంగా ఉండటం, నా పని నేను చేసుకోవడం, ఎనర్జీ లెవెల్స్ కూడా బాగున్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే మన నిత్య జీవితంలో ఎక్కువ మాట్లాడటం వల్ల కూడా ఎనర్జీ లాస్ అయిపోతుంది అంటారు పెద్దలు. అది కూడా కరెక్టే అనిపించింది నాకైతేనే. నాకు 40 రోజులు చాలా ఈజీగా గడిచిపోయినట్టు అనిపించింది. చాలా బాగా చేశాను ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. రేపటి నుంచి ఏంటంటే గర్భసంచి వాపుకు సంబంధించిన ఫుడ్స్, అలాగే కొన్ని కొన్ని వీడియోలు పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye bye.